Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, ఈ వీడియో వచ్చేసరికి కృష్ణా జిల్లా విజయవాడ దగ్గర గన్నవరం నుంచి బ్రదర్ గోపి గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో Too top quality Bhimavaram మెట్టవాటానికి సంబంధించినటువంటి 10 పెట్టలను, అలాగే 3 పట్టా పుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుంది. సో ఈ 10 పెట్టలు అలాగే 3 పట్టా పుంజులు కూడా టూ టాప్ క్వాలిటీలు, భీమవరం మెట్టవాటానికి సంబంధించినటువంటి క్వాలిటీలని బ్రదర్ అయితే చెప్తున్నారు. క్వాలిటీలు మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీలు అని చెప్తున్నారు. సో మీరు ఇక్కడ వీడియోలో కూడా మీరు క్లియర్గా చూసుకోవచ్చండి క్వాలిటీలని. ఈ 10 పెట్టల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క సుమారు ఎత్తులు వచ్చేసరికి 21 నుంచి 22 మధ్యలో ఉంటాయండి. బరువులు వచ్చేసరికి 2 కేజీలన్నర నుంచి 3 కేజీల మధ్యలో వీటి యొక్క బరువులు అనేవి ఉంటాయని చెప్తున్నారు. వయసులు వచ్చేసరికి 9 నెలల నుంచి 10 నెలల మధ్యలో వీటి యొక్క వయసులు అనేవి ఉంటాయని చెప్తున్నారండి. టోటల్గా 10 పెట్టలు అనమాట. అన్నీ కూడా భీమవరం మెట్టవాటానికి సంబంధించినవి. క్వాలిటీలు మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీలు అని చెప్తున్నారు. అలాగే వీటి యొక్క ధర చూసుకున్నట్లయితే ఈ 10 పెట్టలని కలిపి 36,000 రూపాయలు అయితే చెప్పడం జరిగిందండి. 36,000 రూపాయలు బల్క్గా ఈ 10 పెట్టలని కలిపి 36,000 రూపాయలు అయితే కాస్ట్గా చెప్పడం జరిగింది. సో అన్నీ కూడా టూ టాప్ క్వాలిటీలు, భీమవరం మెట్టవాటానికి సంబంధించినవి అనమాట. ఒక్కొక్కటి మీరు క్లియర్గా చూసుకోవచ్చండి. అన్నీ కూడా సో చాలా అయితే చాలా బాగున్నాయి. అలాగే అన్నీ కూడా డబల్ బాడీలు అని చెప్తున్నారు. సో మీరు క్లియర్గా వన్ బై వన్ క్లియర్గా చూసుకోవచ్చు అన్ని పెట్టలు కూడా. ఈ అన్నీ కూడా టాప్ క్వాలిటీలు అండి. భీమవరం రెచ్చు మరియు మెట్టవాటానికి సంబంధించినవి. వన్ బై వన్ చూసుకోవచ్చు. అన్నీ కూడా డబల్ బాడీలు అని చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసరికి ఈ 10 పెట్టల్ని కలిపి 36,000 రూపాయలు చెప్తున్నారండి. 36,000 రూపీస్ అయితే చెప్పడం జరిగింది. అలాగే ఫిక్స్డ్ అయితే కాదండి, డిస్కౌంట్ కూడా ఉంటుందని చెప్తున్నారు. ఫిక్స్డ్ కాస్ట్ అయితే కాదనమాట, డిస్కౌంట్ అనేది ఇస్తానని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే ఈ 10 పెట్టలతో పాటుగా 3 పట్టా పుంజులను కూడా అమ్మకానికి చూపించడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చండి పట్టా పుంజులను కూడా. వీటి యొక్క సుమారు ఎత్తులు వచ్చేసరికి 23 వరకు ఉంటాయి. బరువులు వచ్చేసరికి 3 కేజీల వరకు ఉంటాయండి వీటి యొక్క బరువులు అయితే. అలాగే వీటి యొక్క వయసులు వచ్చేసరికి 9 నెలలుగా చెప్తున్నారు. 9 మంత్స్ అని చెప్తున్నారు వీటి యొక్క వయసులు వచ్చేసరికి. కాస్ట్ వచ్చేసరికి బల్క్గా ఈ 3 పట్టా పుంజుల్ని కలిపి 27,000 రూపాయలు చెప్తున్నారు. 27,000 రూపీస్ అయితే చెప్పడం జరిగింది. 27,000 రూపాయలు చెప్తున్నారండి 3 పుంజుల్ని కలిపి. పెట్టల ధరలు వచ్చేసరికి 36,000 రూపాయలు చెప్తున్నారు. సో 10 పెట్టలని కలిపి 36,000 రూపాయలు చెప్తున్నారు. పుంజుల కాస్ట్ వచ్చేసరికి 3 పుంజుల్ని కలిపి 27,000 రూపాయలు చెప్తున్నారండి. అన్నీ కూడా టూ టాప్ క్వాలిటీలు, భీమవరం మెట్టవాటానికి సంబంధించినవి. అలాగే అడ్రస్ వచ్చేసరికి కృష్ణా జిల్లా విజయవాడ దగ్గర గన్నవరం అండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి గోపి గారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంది. సో ఈ 3 పుంజులు 10 పెట్టలు మీలో ఎవరికైనా నచ్చిన కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైట్లో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి నచ్చిన వాళ్ళు కావాల్సిన వాళ్ళు బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకుని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా విజయవాడ దగ్గర గన్నవరం అండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి గోపి గారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తానని చెప్తూ ఉన్నారండి. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోండి. బ్రదర్ నెంబర్ని టైటిల్లో ఇస్తాను.